డే ఫోర్లో part two. లాస్ట్ వీడియోలో Technical Analysis చెప్పా, ఈ వీడియోలో fundamental analysis చెప్తా వినండి. Part two fundamental analysis. Fundamental analysis అంటే కంపెనీ పెర్ఫార్మెన్స్ చూడటం. ఫర్ ఎగ్జాంపుల్, లాస్ట్ కొన్ని ఇయర్స్ ముందు చూస్తే రిలయన్స్ కంపెనీ అనేది ఇప్పుడున్నంత గ్రోత్ లేదు. ఒక్కసారి జియో లాంచ్ చేశాక చాలా గ్రో అయింది. అప్పుడు రిలయన్స్ ప్రైస్ అనేది చాలా తక్కువలో ఉండేది. ఆ టైంలో ఈ కంపెనీ ఫ్యూచర్లో మంచి అర్నింగ్స్ తెస్తుందని గెస్ చేసి కంపెనీని నమ్మి పెట్టేదే పెట్టుబడి. అంటే దివాలా తీసిన కంపెనీలో పెట్టకూడదు. ఆల్రెడీ రేజ్డ్ కంపెనీ కాబట్టి ఫ్యూచర్లో బాగుంటుంది అని, లేదా new project six G network లాంటివి లాంచ్ చేస్తే ఇంకా గ్రో అవుతుందని గెస్ చేసి నమ్మకంతో చేయాలి. ఇది జస్ట్ ఎగ్జాంపుల్కి చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మనకి ఏ కంపెనీ అయినా సరే లాంగ్ టైం నుంచి ఉండాలి, ప్రాబ్లం ఉండకూడదు. ఎస్బీఐ లాంటివి, గవర్నమెంట్ లాంటివి నుంచి ప్రాబ్లం లేదు అని పెట్టుబడులు పెట్టేదాన్ని fundamental analysis అంటారు. అర్థమైంది కదా? టెక్నికల్ అండ్ fundamental analysis చేసి స్టాక్స్ అనేవి కొనాలి. నెక్స్ట్ రాబోయే వీడియోస్లో ఎలా అనాలిసిస్ చేయాలనేది చెప్తా, ఫాలో చేయండి అన్న. ఆల్రెడీ ఫోర్ డేస్ అయింది, ఒక్కరు కూడా ఫాలో చేయలేదు. అదే బ్యాటింగ్స్ కోసం చెప్తా మాత్రం ఫేక్ యాప్స్ అయినా సరే డౌన్లోడ్ చేసి మరీ ఫాలో చేస్తారు. ఇలా యూజ్ అయిన టాపిక్స్ చెప్తున్నా, మీకు ఫ్యూచర్లో బాగుంటుందని. ఆల్రెడీ నాకు కొంత నాలెడ్జ్ ఉంది కాబట్టి సో మీతో కూడా షేర్ చేసుకుంటే మీరు కూడా మంచిగా ఎర్న్ చేసి మన ఇండియాకు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఫాలో చేసి లైక్ చేయండి భయ్యా.